కపిల గీత 2వ భాగము. కపిల దేవహూతి సంవాదం. కపిల భగవానుని అవతరణ మరియు ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క ప్రాముఖ్యత 2. ప్రసాద్‌భరద్వాజ. రెండవ శ్లోకము. శౌనక ఉవాచ నహ్యస్య వర్ష్మణః పుంసాం వరిన్మః సర్వయోగినాం విశ్రుతౌ శ్రుతదేవస్య భూరి తృప్యంతి మే సవః. శౌనకుడు కొనసాగించాడు. ఈయన పురుషోత్తముడు, యోగులలో శ్రేష్ఠుడు, పురుషులలో ఉత్తముడు. ప్రభువు కంటే ఎక్కువగా తెలివి కలవారు ఎవరూ లేరు. ఆయన కన్నా పూజకు అర్హుడు లేదా పరిపక్వుడైన యోగి లేరు. కాబట్టి ఆయన వేదాలకు ఆచార్యుడు. ఆయన గురించి నిరంతరం వినటమే ఇంద్రియాలకు నిజమైన ఆనందాన్ని కలిగిస్తుంది. ఎవరు భగవానునికి సమానులుగా ఉండలేరు లేదా ఆయనను మించలేరు అని భగవద్గీతలో చెప్పబడింది. ఇది వేదాల్లో కూడా ఏకో బహూనాం యో విదధాతి కామాన్ అని నిర్ధారించబడింది. పరమాత్మ అన్ని జీవుల అవసరాలను నెరవేర్చేవాడు. అందువల్ల అన్ని ఇతర జీవులు, విష్ణుతత్వాలు మరియు జీవతత్వాలు ఆ పరమాత్మ అధీనంలో ఉంటాయి. నహ్యస్య వర్ష్మణః పుంసాం, జీవులలో ఆ భగవంతుని మించిపోయేవారు ఎవరూ లేరు. ఎందుకంటే ధన సంపద, కీర్తి, బలము, అందం, జ్ఞానం లేదా వైరాగ్యం ఇలా అన్నింటిలోనూ పరమాత్మదే అగ్రస్థానం. ఈ లక్షణాలు ఆయన్ని సర్వకారణకారకుడిగా చేస్తాయి. యోగులు ఆశ్చర్యకరమైన కార్యాలను చేస్తూ గర్వపడతారు, కానీ భగవంతునితో పోల్చితే వారు కూడా ఎవరూ నిలబడలేరు. ప్రభువుతో అనుసంధానం కలిగిన వ్యక్తి ప్రథమ శ్రేణి యోగిగా భావించబడతాడు. భక్తులు ప్రభువు వంటి శక్తివంతులుగా ఉండకపోవచ్చు, కానీ ప్రభువుతో నిరంతరం అనుసంధానం ద్వారా వారు ప్రభువు సమానులుగా మారుతారు. కొన్నిసార్లు భక్తులు ప్రభువు కంటే కూడా శక్తివంతంగా కార్యాచరణ చేస్తారు. అయితే అది ప్రభువు అనుగ్రహమే. ఇక్కడ వరిన్నహ అనే పదం కూడా ఉపయోగించబడింది. ఇది సర్వయోగులలో అత్యంత ఆరాధనీయుడు అనే అర్థాన్ని సూచిస్తుంది. భగవానుడి నుండి బోధనలు వినటం నిజమైన ఇంద్రియ ఆనందం. అందుకే ఆయనను గోవిందుడు అని అంటారు. ఆయన మాటల ద్వారా, ఉపదేశాల ద్వారా, బోధనల ద్వారా మన ఇంద్రియాలు అత్యున్నతంగా ప్రేరేపించబడతాయి. మునుపటి శ్లోకంలో భగవాన్ ఆత్మమాయ అని దేవహూతి పుత్రుడైన కపిలదేవుడి అవతార స్వరూపం వివరించబడింది. భగ అంటే ఐశ్వర్యం అని, వాన్ అంటే ఆ ఐశ్వర్యాన్ని కలిగినవాడు అని అర్థం. అంటే సృష్టిలో ఉన్న అన్ని ఐశ్వర్యాలు భగవంతుడిలోనే ఉన్నాయి అని కఠోపనిషత్ 2.2.13లో ఈ విధంగా చెప్పబడింది. నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహూనాం యో విదధాతి కామాన్. నిత్యో నిత్యానాం అంటే మనం అనేక మంది, కానీ భగవంతుడు ఒక్కడే అని అర్థం. జీవుల సంఖ్యకు హద్దు లేదు. అనంత అనే పదం వాటికి లెక్కలేదని సూచిస్తుంది.
ఈ అన్నింటినీ భగవంతుడే పోషిస్తున్నాడు. సర్వజీవులను పోషిస్తున్న భగవంతుడి గొప్పతనాన్ని మనం ఊహించలేము. పెద్ద గజరాజుల నుంచి చిన్న చీమల వరకు మొత్తం 84 లక్షల జీవరాశులను భగవంతుడు పోషిస్తున్నాడు. ఆయన మనలను పోషించరని ఎందుకు చింతించాలి? ప్రభువు పాదపద్మాలను ఆశ్రయించి భక్తులైన వారు, తమ అన్ని కర్మలను విడిచిపెట్టి ఆయన సేవలో నిమగ్నమైన వారు తప్పకుండా ఆయన ద్వారా రక్షించబడతారు. తస్యైవ హేతోహ ప్రయతేత కోవిదః. కోవిదః అంటే బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు భగవంతుని పాదపద్మాలను ఆశ్రయించేందుకు ప్రయత్నించాలి. అదే మన జీవితానికి అసలైన ప్రయోజనం. ఉపరి అనే పదం ఉన్నత లోకాలను సూచిస్తుంది. ఈ విశ్వంలో 7 ఉన్నత లోకాలు మరియు 7 క్రింది లోకాలు ఉన్నాయి. మనం భూలోకంలో మధ్యలో ఉన్నాం. ఈ 14 లోకాల్లో జీవులు భిన్నమైన శరీరాలను ధరించి భిన్నమైన గ్రహాలలో సంచరిస్తుంటారు. కర్మ ప్రకారం కొన్నిసార్లు పైకి, కొన్నిసార్లు కిందికి వెళ్తుంటారు. తాము ఇంద్రియాలను తృప్తిపరచుకుని సుఖ సంపదలను పొందేందుకు ప్రయత్నిస్తారు. శాస్త్రాలు చెబుతున్నాయి, ఇలాంటి ప్రయత్నాలు చేయకూడదు. భగవంతుడిని అర్థం చేసుకోవడంలో మన ప్రయత్నం ఉండాలి. తినడం, నిద్రించడం వంటి అవసరాలు ఇప్పటికే పర్యవేక్షించబడ్డాయి. శరీర పోషణకు ప్రత్యేకంగా కష్టపడాల్సిన అవసరం లేదు. తత్ లభ్యతే దున్హకవత్ అన్యతః సుఖం కాలేన సర్వత్ర గభీర రంహస. మన అసలైన ప్రయత్నం సత్యానందాన్ని పొందడంలో ఉండాలి. శాస్త్రాల ప్రకారం తత్ లభ్యతే దున్హకవత్ అంటే మనం దుఃఖాన్ని కోరుకోకపోయినా అది మనకు వస్తుంది. దుఃఖం కోసం ప్రత్యేకంగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఎవరూ నా ఇంట్లో నిప్పు అంటుకోవాలి లేదా నా పిల్లలు చనిపోవాలి అనేవి ఏమీ అనుకోరు. అయినా అటువంటి విపత్తులు మన జీవితంలో అనుకోకుండా వస్తాయి. అదేవిధంగా సుఖం కూడా కోరుకోవాల్సిన అవసరం లేదు. మనకు అర్హమైన సుఖము దాని సమయానికి అది తప్పకుండా వస్తుంది. అందువల్ల మనం సుఖం కోసం లేదా దుఃఖం కోసం ప్రయత్నించకూడదు. భగవంతుని పాదపద్మాలను ఆశ్రయించి పరమాత్మను అర్థం చేసుకునే స్థితిని పొందేందుకు ప్రయత్నించాలి. ఇదే మనిషి జీవన లక్ష్యం కావాలి. దివ్యాత్మ సహచరులారా, కపిలగీత ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని మూడవ భాగం యొక్క వివరణ వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు ఈ భాగంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్.
వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి.
భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం ChaitanyaVignaanam యూట్యూబ్ ఛానల్ ని చూస్తూ ఉండండి. PrasadBharadwaj.